మందే ఊరు?
మనదా? నాది వైజాగ్.
నిజంగా నీది చాలా మంచి మనసు బాబు. వైజాగ్లోనే పనిచేస్తున్నావా?
ఆ ఊర్లో ఆరు నెలలు, ఈ ఊర్లో ఆరు నెలలు అంటే ఇండియా మొత్తం తిరిగేసి ఇప్పుడు వైజాగ్లో సెటిల్ అవుదామని వెళ్తున్నాం. మీదే ఊరు?
మాది గద్దనపల్లి.
అమ్మా. తెలియని వాళ్ళతో ఎక్కువగా మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
రే సుందర్, ఆ పిల్లాడికి తనే తల్లిని పొరపాటు పడ్డాను రా. కానీ తనకి ఇంకా పెళ్లి కాలేదురా. ఆ అమ్మాయి Modi type, but very interesting. గలగల నవ్వుతూ మాట్లాడే అమ్మాయిలేగా మనం చూసాం. She's very different రా. నాకెందుకు ఆ అమ్మాయితో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలనుంది.
అయితే లైన్లో పెట్టు.
రేయ్,
నేనేం చెప్తున్నానంటే, ఆల్రెడీ మీ అమ్మగారు నీకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు టెలిఫోన్లో, పేజర్లు, చూడగానే లవ్, చూడకుండానే లవ్, ఇలా ఎన్నో లవ్స్ వస్తున్నాయి కదా. ఎవరికి తెలుసు, నీ లైఫ్కి ట్రైన్ లవ్వే ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. Go ahead.
పిల్ల జల్లతో ఒక కుటుంబాన్ని చూస్తే చాలు నీకు ఊరికి ఏడుపు పొంగుకొస్తుంది.
రేపు నీకు ఒక ఆడబిడ్డ పుట్టి దానికి పెళ్ళై అల్లుడు కనిపించకుండా పోతే అతని కోసం ఊరూరు తిరుగుతూ బాధపడుతుంటే అప్పుడు తెలుస్తుంది నేనెందుకు బాధపడుతున్నానో.
అమ్మా ఏడవకమ్మా, అయ్యో అందరూ చూస్తున్నారు, ఊరుకో రా మా.
నేను తట్టుకోలేకపోతున్నానే.
అమ్మా, అందుకని ప్లాట్ఫారం మీద ఏడ్చి మొత్తుకుంటే పారిపోయిన బావ తిరిగి వస్తాడా? అమ్మా ఏడవకమ్మా, నలుగురు మనల్ని చూసి నవ్వుతారమ్మా. ఇప్పుడు నీకున్న బాధలు చాలవా? నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను తట్టుకోలేనమ్మా. వెళ్దాం రామ్మా, వెళ్దాం రామ్మా.
పొట్టివాడు చూడరా, గట్టివాడు వీడురా వీడురా, పొట్టివాడు చూడరా, గట్టివాడు వీడురా వీడురా, మాట్లాడి మాట్లాడి పిల్లని పడగొట్టురా. డుబా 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 రే డుబా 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 డుబా.